JR news Telugu Guntur ప్రతినిధి. ప్రజల శ్రేయస్సే నా లక్ష్యం - ఎమ్మెల్యే గళ్ళా మాధవి. పాత బట్టల షాపుల వారికి న్యాయం చేస్తాను - ఎమ్మెల్యే గళ్ళా మాధవి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరి శ్రేయస్సే తన లక్ష్యమని ఎమ్మెల్యే గళ్ళా మాధవి స్పష్టం చేశారు. గురువారం 23వ డివిజన్లోని దర్గా వెనుక ఉన్న పాత బట్టల షాపులను కోర్టు తీర్పు నేపథ్యంలో అధికారులు తొలగించారని, తమకి ఏదో ఒక విధంగా న్యాయం చేయాలని కోరగా ఎమ్మెల్యే గళ్ళా మాధవి ఆ ప్రాంతాన్ని తహసీల్దార్ వెంకటేశ్వరరావుతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గళ్ళా మాధవి మాట్లాడుతూ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరి శ్రేయస్సు కోసం తాను పనిచేస్తున్నానని, కోర్టు ఉత్తర్వుల మేరకు ఈ షాపుల్ని కూలగొట్టారని, ఇది తనకు ఆవేదన కలిగించిందని గల్లా మాధవి పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో జరిగిన నష్టం నుండి బాధితుల్ని ఏ రకంగా ఆదుకోవాలి అనే దాని మీద సమాలోచనలు చేశామని, దీనికి త్వరలోనే శాశ్వత పరిష్కారం చూపేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే గల్లా మాధవి హామీనిచ్చారు. అదేవిధంగా ఇదే ప్రాంతంలో గత 40 సంవత్సరాలుగా నివాసం ఉంటున్న వారికి పట్టాలు ఇప్పించాలని ప్రజలు కోరగా, ఈ విషయాన్ని పరిశీలించిన చేయవలసిందిగా తహసీల్దార్ వెంకటేశ్వరరావుని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో లాంవర్ధన్ రావు, దళవాయి కిషోర్, సాధు రాజేష్, గంటా పెద్దబ్బాయి, ముక్తుం సైదా తదితరులు పాల్గొన్నారు.